పాగర్ సృప్త పాగర్ ప్రతిపత్త జగదత్తర వందే పార్వతీ పరమేశ్వర సదాక్షమాం శాచార్య మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం కార్యక్రమాన్ని ప్రారంభితా ఆదిత్యాయు సోమాయ మంగళాయ బుద్ధ గురుశుక్ర శని భాహవే పేదవైన శృంగేరి జిల్లా కురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతి నమస్కారాలు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ రోజున మనము నవంబర్ పదహారవ తారీఖు రోజు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా వారస రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అలాగే ఏ ఏ రోజుల్లో ఏ విధంగా అనగా ఖర్చులు ఎప్పుడు ఉంటాయి ఆదాయం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది మానసికంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారు అలాగే ఆందోళనతో కొనుక్కున్నటువంటి బోధులు ఎప్పుడు ఉంటాయి ఆరోగ్యంతో ఎలా అనారోగ్యంతో ఎప్పుడు బాధపడుతుంటారు ఇత్యాది అనేక విషయాల గురించి విపులంగా ఈ కార్యక్రమంలో చర్చించుకోబోతున్నాం తులారాశి వారికి నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే గ్రహ సంచారం తెలుసుకుందాం తులారాశికి రెండో ఇంట కవి బుధుడు మూడో ఇంట శుక్రుడు అలాగే ఐదో ఇంట శని ఆరో ఇంట రాహువు ఎనిమిదో ఇంట గురువు అలాగే పదో ఇంట కుజుడు పన్నెండో ఇంట కేతు దర్శి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క రాశి వారికి రవి ప్రభావము శుక్ర ప్రభావము ఇక కేతుగ్రహ ప్రభావము ఈ కారణం చేత కుజగ్రహ ప్రభావం ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం కొంత ప్రతికూలత ఫలితాలు పొందినప్పటికీ గ్రహ సంచారం రీత్యా ఉన్నటువంటి కొన్ని రోజుల ప్రభావం ఆ యొక్క స్థితిగతులు మీరు చదువుని కూడా మీరు మంచిగా మార్చుకోగలుగుతారు కాబట్టి దైవానుగ్రహంతో ముందర వేసే ప్రయత్నం చేయండి గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి సమయం వచ్చే సంవత్సరం ఉగా కాబట్టి నిర్భయంగా అనుకున్నటువంటి పనులలో మీరు ముందుకు సాగండి ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వారు అధికారులతో తోటి ఉద్యోగస్తులతో వాగ్వివాహాలకి సమయం కాదు వివాహార్థులకి అనగా వివాహం కావాల్సిన ఉద్యోగం అమ్మాయిలకి అబ్బాయిలకి బాగా కష్టపడితే వివాహం అనేటువంటి సంబంధాలు కుదరవు ఇక ముఖ్యంగా నూతనంగా వ్యాపార విస్తరణ కానీ వ్యాపార పెట్టుబడులకి కానీ ఈ యొక్క తులరాశులకి అనుకూలమైన సమయం కాదు లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మైనింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు రియల్ రంగంలో ఉన్న వాళ్ళు ఏజెంట్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్నటువంటి వారు కష్టంలో పడక తప్పదు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి తులారాశి వారికి ఉద్యోగంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడబోతున్నాయి ఇది గమనించండి తులారాశి వారికి ముఖ్యంగా ఇక గమనించుకున్నట్లయితే రైతులు సాధారణమైనటువంటి పంటల్ని వేసుకుంటే చాలా మంచిది కమర్షియల్ పంటలు జోలికి వెళ్ళాలండి ఉద్యోగం ఏ విధంగా మీరు బదిలీలు కోరుకుంటారో ఆ బదిలీలకి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఒక నిరుత్సాహానికి గురయ్యే సంఘటనలు తరచూ ఉద్యోగంలో జరుగుతాయి కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఉద్యోగాన్ని దిగే ప్రయత్నాన్ని మానండి ఉద్యోగంలోనే కొనసాగించుకునే ప్రయత్నం చేయండి ఇక ఎఫ్ఎంసిజి రంగంలో ఉన్నటువంటి వారు అలాగే రీలే ఎఫ్ఎంసిజి రంగంలో ఉన్నటువంటి వారు అలాగే హోటల్ బిజినెస్ రెస్టారెంట్ బిజినెస్ ఎడ్యుకేషనల్ బిజినెస్ జ్యువెలరీ బిజినెస్లో ఉన్నవాళ్ళు అలాగే సూపర్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశాలు మెరుగుపడతాయి వ్యాపార విస్తరణ చక్కగా ఉంటుంది ఊహించిన దానికంటే ఎక్కువగా లాభాలు ఈ యొక్క గురు ప్రభావం ఇప్పుడు చెప్పినటువంటిలో ఉన్న వాళ్ళకి జరుగుతుంది ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే విద్యార్థులకి ప్రయత్నిస్తే తప్ప తప్పకుండా మీకు విజయం చేకూరుతుంది ఎందుకంటే బాగా ప్రయత్నం చేయాలి కొన్నిసార్లు కొన్ని రాష్ట్రాల వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా ఎంత ప్రయత్నించినా సత్ఫలితాలు పొందలేదు కానీ ఈ తులా రాశి వారికి కొద్ది ప్రయత్నం గట్టిగా చేసినట్లయితే ఈ పదహారు నుంచి ముప్పై మంచి శుభ ఫలితాలు పొందవారు ముఖ్యంగా విదేశీ యానం విదేశీ విద్య చేయ ప్రయత్నాలు కొరికి వస్తాయి కోరుకున్న చోట కోరుకున్న యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పవచ్చు ఇక ఖర్చులు కూడా కొంత అధికంగా ఉంటాయి మానసిక ప్రశాంతత లోపించినప్పటికీ దైవానుగ్రహంతో ముందరు వేస్తారు కాబట్టి వ్యక్తి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఉద్దేశంతో త్రిపురాసురుల్ని పరమేశ్వరు సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం కార్తీక పూర్ణం సందర్భంగా త్రిపురాంతకంలో జాతక రీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన ఆరోగ్య సమస్యల పరిష్కారాలని మరియు వృషభ మిథున కర్కాటక సింహకుల వృష్టిక మకర కుంభమైన రాష్ట్రంలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలు పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమాల కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక ముఖ్యంగా ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్గంలో ఈ యొక్క పితృదోష నివారణ కూజలు అంటే తల్లి వైపు ఆరు తరాలు తల్లి వైపు మూడు కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు అనగా రోడ్ యాక్సిడెంట్ హైర్ యాక్సిడెంట్ సూసైడ్ ఆ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లో చనిపోవడం లివర్ ఫెయిలియర్ కిడ్నీ ఫెయియర్ క్యాన్సర్తో చనిపోవడం అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా వీటన్నిటినీ పితృదోషములు అంటారు వీటి వలన మోక్షాన్ని పొందని ఆత్మలు ఉంటాయి ఈ యొక్క ప్రభావం పితృదోష ప్రభావం కుటుంబంలో అనుకున్నటువంటి పనులు పూర్తి పిల్లలకి పెళ్లిళ్ళు అలాగే సంతానం కలగకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు ఇలా అనేక రకాలైన సమస్యలు ఒకటి మింపడి ఒకటి ఒకటి మిమ్మల్ని ఒకటి మిమ్మల్ని బాధిస్తుండే కాబట్టి ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క పితృదోశమి వలన పూజలు చక్కగా జరిపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమాలను కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు ఇక క్లుప్తంగా పదహారో తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు ఈ నవంబర్ మాసంలో ఖర్చులు ఎప్పుడు ఆదాయం ఎప్పుడు ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం పదహారు పదిహేడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి మానసికమైనటువంటి ప్రశాంతత లోపించదు తద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఏ పని ఎందుకు చేస్తున్నామో అనేటువంటి సంశయంతో వృధా పాలయాపన జరుగుతుంది ఒక జిగ్జాక్ లాగా లైఫ్ ఉంటుంది ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీకు వారసత్వంగా ఉన్నటువంటి వచ్చినటువంటి ఆస్తుల వివాదానికి సంబంధించినటువంటి ఫలితాలు ప్రతికూలతగా మారుతాయి అలాగే ఉద్యోగస్తులు ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి మరీ ముఖ్యంగా సంతానంతో విభేదాలు పెట్టుకోవద్దు సంతానం మూలకంగా ఖర్చుగా సమస్యలు పెరుగుతాయి కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు ఉద్యోగంలో కాస్త ప్రశాంతత ఏదో సాధించాలనే సంతృప్తి ఉంటుంది ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి అధిక లాభదాయం సంపూర్ణమైనటువంటి సంతోషంతో గడుపుతారు ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో కనుక చూస్తున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి వృధా కాలయాపన అలాగే దూర ప్రాంత ప్రయాణాలు వృధా ప్రయాణాలు చేయాల్సి వచ్చి రావడం శ్రమ ఫలితం పొందకపోవడం ఈ మూడు రోజుల్లో జరుగుతుంది ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు అలాగే బిందుల బాల్లో కుటుంబ సభ్యులతో బాగుంటారు అన్ని విధాలుగా ఆనందంగా జీవిస్తారు ముప్పై తారీఖు రోజున కుటుంబ సభ్యులతో వివాదాలు చోటు చేసుకుంటాయి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పదహారు పదిహేడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ముప్పై తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కావున జాగ్రత్తలు పాటించింది సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రశాంతత కోసం ధ్యానాన్ని అలవాటు చేసుకోండి ఖర్చులను తగ్గించుకోవడము వాయిదా వేసుకోవడం చేసుకుంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఖర్చులు తోడై మీరు అనుకున్న ఖర్చులు తోడై మిమ్మల్ని బాధిస్తుంది కాబట్టి చెప్పిన విధంగా పాటించండి ఇవన్నీ గోచార రీత్యా తులారాశి వారికి చెప్పబడుతున్నటువంటి ఫలితాలు ఇక మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి జన్మకుండల రీత్యా గ్రహ దశల అంత అంతర్దశల ప్రభావం వలన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే విభిన్నంగా ఉండవచ్చు కావున సమస్యల పరిష్కారం కోసం దగ్గరలోని మంచి ఉపాసన పొరులైనటువంటి జ్యోతిషుల పండితుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి ఇక సాధారణంగా ఈ తులారాశి వారు ప్రతిరోజు గణేష స్తోత్ర పారాయణం కాలభైరువాషిక పారాయణం అనేటువంటిది రోజుకు మూడు చదువుకుంటే సమస్యల నుంచి బయటపడతామని తెలియజేస్తూ సర్వం శ్రీ భోమహేశ్వర పరబ్రహ్మార్పణ వస్తుంది